ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా బీజేపీ పార్టీ పార్టీ కార్యాలయంలో శ్రీ దినేష్ కులాచారి గారితో ఉన్నాం, జిల్లా పార్టీ అధ్యక్షులు. వక్ఫ్ బోర్డు సంబంధించి పార్లమెంటులో, లోక్సభలో, రాజ్యసభలో ఆమోదం పొందినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయంలో కొన్ని విషయాలు జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారితో షేర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, జై శ్రీరామ్.
జై శ్రీ బాగున్నాను.
అన్న, ఎలా ఉన్నారు? అన్న, మనం రీసెంట్గా పార్లమెంట్లో ఆమోదం పొందింది లోక్సభ, రాజ్యసభ. ఎలా ఎలా ఉంది మీ స్పందన ఏంటి?
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నరేంద్ర మోడీ గారి యొక్క నినాదమే సబ్కా సాత్ సబ్కా వికాస్. సబ్కా సాత్ అంటే కేవలం ఏదో పబ్లిక్ మీటింగ్లో అక్కడిక్కడ డైలాగ్ కాదు. ఇలా వక్ఫ్ బోర్డ్ అనేది తొమ్మిది లక్షల అరవై వేల చిల్లర ఎకరాలు అత్యధికంగా భారతదేశంలో డిఫెన్స్ తర్వాత రైల్వే తర్వాత భూములున్న ఏకైక సంస్థ వక్ఫ్ బోర్డు. దాన్ని నరేంద్ర మోడీ గారు ఏమంటున్నారు? ఒక్క ఒక్క గరీబు ఇల్లు లేని నిరుపేద అయిన మైనార్టీ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చారా? ఒక్క ఇల్లు, ఒక్క గుడిసె వేసుకునేదానికి లేదు. ఒక ఏదైనా ఉంటే వాళ్ళు ఏమన్నా చిన్న ఆర్థిక సాయం చేశారా? అరటి పండ్ల బండ్ల మీద ఇల్లు లేకుండా చిన్న చిన్న ఇంట్లో ఎనిమిది మంది పది మంది పిల్లలతో నుండి నేను చాలామంది యువకులు రోడ్ల మీద కలిస్తే అడుగుతారు ముస్లిం యువకులు, ఎందుకురా రాత్రి పన్నెండు ఒంటి గంటల దగ్గర అంటే ఇంటికాడ పోతే పడుకునేందుకు ప్లేస్ ఉండక. చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితి. మరి తొమ్మిది లక్షల అరవై వేల ఎకరాల స్థలం ఉన్న దగ్గర ఈ భారతదేశంలో మొత్తం తీసుకుంటే పది కోట్లు, పదకొండు కోట్లు, పన్నెండు కోట్ల మంది ముస్లింలు ఉండొచ్చు. పన్నెండు కోట్ల మందిలో ఒక పది కోట్ల మంది పేదవాళ్ళు ఉండొచ్చు. వాళ్ళందరికీ సొంత ఇల్లు ఇవ్వచ్చు కదా? లేదు. అదేదో వక్ అనేది ఇది ముస్లిం ప్రాపర్టీ. ముస్లిం ప్రాపర్టీ అంటే గరీబోడికి లేనిది ముస్లిం ప్రాపర్టీ ఏం ఉపయోగం అన్న? ఇవాళ చాలా గుళ్ళకు మీరు చూస్తుంటే భూములు ఉంటాయి, కానీ దాన్ని అక్కడున్న పేదవాడు వ్యవసాయం చేసుకొని దాని మీద వచ్చే ధాన్యాన్ని గుడికింతిచ్చి వాళ్ళు ఇంత తీసుకుంటారు, దానివల్ల లాభం పొందుతారు. వక్ అనేది కూడా ఆస్తి కూడా అదే పరిపాలనకు సంబంధించినది. కేవలం కొంతమంది ఓవైసీ లాంటోడు, డబ్బులున్నోడు, వేరోడు. ఇంకో విచిత్రం ఏంటంటే వక్ ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉండదు వక్ అనే దాని మీద, అది ఎవరు క్లెయిమ్ చేసుకునే పరిస్థితి ఉండదు. కానీ అది వక్ పేరు మీద కబ్జాదారులు ఎవరైతే పెద్ద పెద్ద ఆస్తి పరులు ఉన్నారో వాళ్ళకి తప్ప వక్ ప్రాపర్టీ ఎవరికి వస్తలేదు. మరి ఇంత పెద్ద ప్రాపర్టీని ఈరోజు పేద ముస్లిం వాళ్లకు ఇవ్వడంతో పాటు రెండోది వక్ వాళ్ళది ఏమవుతుంది, నా ప్రాపర్టీ నీ ప్రాపర్టీ ఉందనుకో, ఇది వక్ అంటే వాళ్ళ ట్రిబ్యునల్కి వెళ్ళాలి, వాళ్ళ ట్రిబ్యునల్ దాకా వేరే దాంట్లో లేదు. ట్రిబ్యునల్ ఉండేది వాళ్ళ వాళ్ళే, వాళ్ళు ఏ జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ కట్టుబడి ఉండాలి. మన రాజ్యాంగం, భారతదేశం రాజ్యాంగాలు ఉన్నా ప్రపంచంలో ఇన్ని ముస్లిం దేశాలు ఉన్నాయి, ఎక్కడ వక్ చట్టంలో లేదు.
సుప్రీంకోర్టు అనేది మన భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం అత్యధికమైన కోర్టు. ఏది పార్లమెంట్ తీర్మానించినాక కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటి సుప్రీంకోర్టులో కూడా కాదు అని చెప్పి కేవలం ఒక ట్రిబ్యునల్ పెట్టి దానికి ఎవరినో అపాయింట్ చేసి వాళ్ళ జడ్జిమెంటే ఫైనల్ అంటే, ఇలా చాలామంది హైదరాబాద్ చుట్టుపక్కల నేను చూస్తుంటాను, చాలామంది వర్క్ ప్రాపర్టీస్లో చాలా ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఓన్లీ హిందువులే కాదు, ముస్లిమ్స్ కూడా ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఎంతో జీవితం అంతా కష్టపడి దుబాయ్ పోయో అక్కడికి పోయి ఇక్కడికి పోయి ఏదన్నా ఒక ఎకరమో రెండు ఎకరాలు కొనుక్కొని పిల్లల కోసం చేసుకుందామని ఒక ముస్లిం మైనార్టీ నాయకుడు, ఒక ఒక మామూలు వ్యక్తి ఇలా ఆ భూమి వక్కంటే అతని జీవితం నిజమవుతుంది. నేను ఇవాళ డిమాండ్ చేస్తున్నాను, తొమ్మిది లక్షల అరవై వేలు ఉన్నాయి, అరవై వేలు ఎకరాలు ఉంది. అందులో గరీబ్ ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ నిజామాబాద్ జిల్లాలో, ఇందూరు జిల్లాలో, అలాగే హైదరాబాద్లో, మిగతా దగ్గర తెలంగాణలో ఎంత ఎంత వక్భూమి ఉంది, అందులో నిరుపేద కుటుంబాలు ఎన్ని ఉన్నాయి ముస్లింలో, వాళ్ళకి ఏమని చెప్పండి. కేవలం ఒక బిల్లు, ఈ బిల్లు ఉద్దేశం ఏంది, అది ప్రజల అవసరానికి ఉపయోగపడాలి. ఎవరి దగ్గరికి ఎవరు ఒక భూమి, ఒక గజం భూమి తీసుకుందానికి ఎవరు సిద్ధం లేరు. ఇది స్పష్టంగా చెప్పింది.
ఇప్పుడు మొత్తం భారతదేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూమి ఉంది వక్ఫ్కి. ఆ మొత్తం భారతదేశంకి తొమ్మిది లక్షల నలభై వేలు ఉంటే కేవలం తెలంగాణకి ఐదు లక్షల ఎకరాల భూములు వక్ఫ్ బోర్డులో ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఎలా తీసుకుంటారు అంటే ఏం జరిగి ఉంటుంది? అంత ఫిఫ్టీ పర్సెంట్ తెలంగాణలోనే ఉంది భూమి.
అదే చెప్తున్నాను నేను ఇవాళ. ఒక దిక్కు ఫిఫ్టీ పర్సెంట్ తెలంగాణలో ఉందని చెప్తున్నాను. ఇవాళ కూడా మనం కెనాల్ కట్ట ఏరియా పోదాం, గుడిసెల్లో ఇళ్ళ ఇల్లు లేకుండా ఆ గుట్ట బాబాసాహెబ్ పహాడో, లేకపోతే ఆ మా మాలపల్లిలో, లేకపోతే అటు తీసుకుంటే అదేది ధరంపూరి హిల్స్ అనో అదనో ఇదనో ఆ ఏరియాలో కొన్ని ఇల్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు. మరి ఐదు లక్షల ఎకరాలు ఉన్నప్పుడు ఇవ్వక ఎవరు వద్దన్నారు? వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ కదా, పేదోడు నివసించడానికన్నా ఇల్లు ఇవ్వచ్చు కదా. ఇవాళ నరేంద్ర మోడీ మూడు కోట్ల ఇళ్ళల్లా దగ్గర దగ్గర ముప్పై లక్షల ఇల్లు మైనార్టీ సోదరులకు ఇవ్వడం జరిగింది. ఆ మూడు అదే ఇక్కడ తీసుకొచ్చి తెలంగాణలో ఉన్న మైనార్టీలందరికీ స్థలాలు ఇచ్చి ఐదు లక్షల ఎకరాల స్థలాలు ఇచ్చి, ఇగో మీరు కట్టుకుంటే ఇల్లు కట్టుకుంటారు, నరేంద్ర మోడీని డబ్బులు ఇవ్వమని చెప్పండి, వాళ్ళకి ఇస్తాడు కదా. అంటే కేవలం ఇక్కడ ఉన్న ఆలోచన ఏంది అంటే వక్ఫ్ పేరు మీద కొంతమంది దీన్ని ఇది చేయాలని చూస్తారు. దానికి మ వక్కు ముస్లిం మతానికి సంబంధం లేదండి, వక్కుకు మస్జిద్కు సంబంధం లేదు, వక్కుకు ఈద్గాకు సంబంధం లేదు, వక్కుకు దర్గాకు సంబంధం లేదు. ఇది కేవలం వక్ అనే ఒక మంచి ప్రాపర్టీని పేద మైనార్టీ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఇచ్చినందుకే నరేంద్ర మోడీ గారు ఈ చట్టం తీసుకొచ్చారు.
అయితే ఈ వక్ఫ్ బోర్డ్ కమిటీలో గతంలో కొన్ని అక్రమాలు జరిగినాయి. ఏంటి అని అంటే ఎక్కడైనా భూమి ఉంటే ఆ భూమి వక్ఫ్ బోర్డు అని చెప్పేసి అక్కడ జెండాలు పాతడము లేకుంటే భూమిని ఆక్రమించడము జరిగింది. అందులో కొంతమంది హిందువులకు పోయినాయి, వేరే మతస్థులకు కూడా పోయినాయి. కేరళలో అరవై ఏడు కుటుంబాల భూములని వక్ఫ్ బోర్డుల భూములు అని చెప్పేసి తీసుకున్నారు. ఆ భూములన్నీ మళ్ళీ మాయి అని చెప్పుకోవాలంటే కోర్టులో నిరూపించుకోవాలన్నటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు చట్టం వచ్చిన తర్వాత, ఆమోదం పొందిన తర్వాత అలాంటి వాళ్ళకి ఎవరైతే అన్యాక్రాంతం అయిపోయిన ఆ భూములు, వాళ్ళ సొంత భూములు వాళ్ళకి తిరిగి ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? కేవలం మైనార్టీలకే పంచిపెట్టేటటువంటి అవకాశం ఉందా?
ఒకటి, వక్ఫ్ బోర్డులో మైనార్టీ నాన్ మైనార్టీ అని కాదు, భూమి ఎవరిది అనేది ముఖ్యం. ఇప్పుడు మనం డిచ్పల్లి ఏరియాలో పోతే కాజా మొయినుద్దీన్ ల్యాండ్స్ అని ఉంటాయి. వాళ్ళ వారసులు హక్కుదారులు ఉంటే చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. ఈ గేమ్ అంతా ఏంది, కేవలం హైదరాబాద్ చుట్టూ కొన్ని కోట్ల రూపాయల వందల కోట్ల రూపాయల రేట్లు పెరిగిన దగ్గర వేల లక్షల ఎకరాలు ఉన్నాయి. ఆ లక్షల ఎకరాలు ఏ రకంగా వక్ఫ్ పేరు మీద ఇది చేసుకోవడం. వక్లో మీరు చూడండి, ప్రతి పదిహేను సంవత్సరాలకు ఒకసారి నాంపల్లిలో వక్ఫ్ బోర్డుది కార్యాలయం ఉంటుంది. దాంట్లో అగ్ని అగ్నిప్రమాదం జరుగుతుంది, రికార్డ్స్ అన్నీ దగ్ధమవుతాయి, రికార్డ్స్ అన్నీ దగ్ధమవుతాయి, దగ్ధమై మళ్ళీ కొత్త రికార్డు కొడుతుంది. కొత్త రికార్డులు ఇవాళ మీరు చాలా దగ్గర ఇప్పుడు ఈ ఇందూరు చుట్టుపక్కల ప్రాంతంలో లేదు రూరల్ ఏరియాస్లలో లేకపోతే ఆర్మూర్ ఏరియాలో చాలా మటుకు వక్ఫ్ భూములు ఉన్నాయి. కానీ అది ఎవరికీ తెలియదు. అందులో ఉండే నలుగురు ఐదుగురికి. ఇవాళ నిజామాబాద్లో చేసే కాంగ్రెస్ నాయకులు చాలామంది కూడా వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకోవాలనుకుంటే ఆ ల్యాండ్ వక్లకే బయటకు వస్తుంది. ల్యాండ్ హైదరాబాద్లో కూడా సేమ్ ఇదే పరిస్థితి. ఏదైనా ల్యాండ్ రియల్ ఎస్టేట్ చేయాలనుకో, అంతకుముందు వక్ ఉంటుంది, దాని తర్వాత వక్ ఉంటుంది. అది దాని మీద డాక్యుమెంట్ ఎవరితో పుడుతుంది, పలానా ఎల్లయ్య మల్లయ్య సర్వే నెంబర్ అంటారు. ఆ సర్వే నెంబర్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, వాళ్ళకి పొజిషన్ ఇచ్చేస్తారు. వక్ వాళ్ళు కూడా ఆ రోజు దాన్ని ఆబ్జెక్షన్ చేయరు. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు ఏదైతే కొత్త చట్టం తీసుకొచ్చారో, కొత్త చట్టంలో ఏంటంటే ఎవరికైనా అన్యాయం జరిగితే సుప్రీంకోర్టు దాకా కూడా పోవచ్చు. సుప్రీంకోర్టు ఒక్క వ్యక్తికి లేకపోతే స్వార్థపూరిత జడ్జిమెంట్లు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ స్పష్టంగా కూడా వక్ఫ్ బోర్డు అనేది పేద మైనార్టీలతో పాటు మీరన్నట్టు కేరళలో కానీ మిగతా దగ్గర కానీ ఎవరు అన్యమతస్తులకి ఎక్కడైనా ఆక్రమం అవుతాయి, వాళ్ళు నిజంగా డాక్యుమెంట్ ఉంటే కోర్టులో కొట్టాడు తీసుకొచ్చుకుంటారు. ఇవాళ కూడా మన ఆస్తులు ఏదైనా ఇదైతే మన కోర్టులో అవకాశం దొరికింది, ఇది అవకాశం ఇచ్చేదానికి ఇదైతే
అవకా అవకాశం అవకాశం దొరికింది. అలాగే సార్, ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డులో కమిటీలో అన్యమతస్తులు అంటే హిందువులకు కానీ మహిళలకు కానీ ఇందులో కొత్త వాళ్ళని చేర్చాలని చెప్పేసి ఇది హండ్రెడ్ పర్సెంట్ అంటే వేరే వాళ్ళు కూడా ఉంటే ఎక్కడన్నా ఒక దగ్గర అన్యాయం జరగకుండా మాట్లాడే వ్యక్తి ఒకరు దొరుకుతారని చెప్పేసి, మరి దీనికి ఆ కమిటీలు ఉన్నటువంటి వాళ్ళు అంగీకరిస్తారా? మరి సాధ్యమవుతుందా? వీళ్ళని వీళ్ళ మన వీళ్ళని మాట్లాడే ఇచ్చే అవకాశాలు ఉంటాయా?
అంటే మైనార్టీ ముస్లిమ్స్ అందరూ కూడా ఏదో అభూత కల్పన చేసినట్టు ఉండరు. ఇవాళ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితే ఎంత మంచి ఆనందమైన జీవితం గడుపుతున్నారు. ఈ బోర్డులలో కూడా ఎక్కడైనా సరే సమత సమన్యాయం కావాలన్నప్పుడు, ఎక్కడన్నా వ్యక్తులకు న్యాయం కావాలన్నప్పుడు అన్యమతస్తులు కూడా ఇద్దరు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటే వాళ్ళు ఏంటంటే రేపు పొద్దున అన్యాయం జరుగుతున్నప్పుడు, ఎందుకంటే మెజారిటీ పీపుల్ మైనార్టీ ముస్లిమ్సే ఉంటారు కాబట్టి అక్కడ అన్యాయం జరిగేది లేదు. కనీసం వచ్చిన బాధిత తరఫున ఎవరన్నా కానీ క్వశ్చన్ రేజ్ చేయాలంటే కూడా కమిటీలో ఉండరు అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఇది ఎవరికి అన్యాయం చేద్దామని కదా, అందరికీ న్యాయం చేద్దామనే ఉద్దేశంతో పెట్టింది.
Thank you అన్న, thank you.
ధన్యవాదాలు.
అంటే వక్ఫ్ బోర్డు భూములు ఏవైతే ఉన్నాయో అవి అగ్- ఎవరైతే అగ్- ఆర్థికంగా బలోపేతంగా ఉన్నారో వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి. ఇవి పేద ప్రజల వరకు చేరాలి. ముస్లిం పేద ప్రజలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈ భూములు చెల్లాలి. అలాగే గతంలో ఈ వక్ఫ్ బోర్డ్ కమిటీకి సంబంధించిన కొంతమంది అన్య మతస్థుల భూములను కూడా ఇవి వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పగానే వాళ్ళు కోర్టుకెళ్ళి నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి లేకుండా ఇప్పుడు డైరెక్ట్గా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొట్లాడుకునేటటువంటి అవకాశం ఈ సవరణ చేయడం వల్ల జరిగింది. వక్ఫ్ బోర్డు ఆ, కం- తీసుకురావడం, ఆమోదం పొందడం వల్ల ఏది ఏమైనా ఏ మతానికైనా ఏ కులానికైనా అనుకుంటే స- కాకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా ఇటు ముస్లిమ్స్ కావచ్చు, ఇటు హిందూస్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, అన్ని మతాలను న్యాయ పరిధిలోకి తీసుకురావాలి. ఎవరి భూములను వాళ్ళకి అప్పజెప్పాలి, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా జరగాలనేటువంటి ఉద్దేశమే ఈ వక్ఫ్ బోర్డు చట్టం అని చెప్పేసి చెప్తున్నారు. Shivakumar, channel eighteen news, Nizamabad.